హాయ్ సార్, నమస్కారం.
నమస్తే.
సార్, ఇప్పటివరకు మీ దృష్టికి వచ్చిన పట్టభద్రుల సమస్యలు ఏమి?
అనేక విషయాలు ఉన్నాయి ఈరోజు పట్టభద్రులకు, టీచర్స్కు వారి యొక్క పిఆర్సీ విషయం కావచ్చు, వారి యొక్క ప్రమోషన్స్ విషయం కావచ్చు, నిరుద్యోగుల విషయంలో జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పింది ప్రభుత్వం వేయలేదు. 2 లక్షల ఉద్యోగాల భర్తీ అన్నది ఇంతవరకు చేయలేదు.
ఇంతవరకు రాలేదు.
నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇంతవరకు అలాంటి విషయం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏం మాట్లాడడం లేదు. అదేవిధంగా ఉద్యోగుల విషయంలో 317 జీవో తీసుకొచ్చి భార్యాభర్తలను వేరు చేసింది ప్రభుత్వం.
ఓకే.
46 జీవో తీసుకొచ్చి ఇవాళ అనేక రకాల పోలీస్ రిక్రూట్మెంట్లో ఇబ్బందులు కలిగిస్తున్నారు. తర్వాత అన్నిటికీ మించి ఏంటంటే ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచాలి. అందుకోసమే narendra modi గారి ప్రభుత్వం ద్వారా నేను prime minister employment generation programme ఉందో, ముద్రా యోజన, విశ్వకర్మ యోజన, స్వనిధి Yojana, డిక్సీ ఇవన్నిటిని ఉపయోగించి ఈ ప్రాంతంలో కనీసం 1 లక్ష మందికి ఉపాధి కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం చేస్తున్నాను నేను.
Great great. Oh great sir.
యువత ఉద్యోగాలు అడిగే వాళ్ళు కాకుండా ఇచ్చే వాళ్ళుగా ఎదగాలనేదే narendra modi గారి యొక్క ఆలోచన.
Wow,
కాబట్టి నేను దాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన చేస్తున్నాను.
great.
అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఇవాళ హెల్త్ కార్డు సమస్య ఉంది.
అవును.
ప్రైవేట్ టీచర్స్ విషయంలో ఈరోజు వాళ్ళ గుర్తింపు లేదు, వాళ్ళకు హెల్త్ కార్డు కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది. తప్పక నేను ఈ విషయాలన్నింటినీ ముందుకు తీసుకెళ్తానని, వీటి పట్ల ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తానని, ఈ సమస్యలు పరిష్కారం అవ్వడం కోసం నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Great.